నమస్తే, నేను మీ సతీష్. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రత్యర్థి పార్టీ నేతల్ని దూషించిన వాళ్ళకి డిజిటల్ రూపంలో దోచిపెట్టినటువంటి వైనం ప్రస్తుతం ఏపీ రాజకీయాలను కూడా కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు వందల కోట్ల రూపాయలు సోషల్ మీడియా ముసుగులో, అలాగే సినిమాలు లేదంటే గనక ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ పేరిట ప్రత్యర్థి పార్టీల్ని, అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళని దూషించడానికే దోచిపెట్టారు అనేటువంటి ఒక కథనం కూడా ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారినటువంటి నేపథ్యంలో అసలు ఈ దోపిడీని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రభుత్వంలో ఉండేటువంటి సంస్థలు, కార్పొరేషన్లు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఓకే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రచారాలు చేసుకోవచ్చు, లేదంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు ఏమైనా చేయొచ్చు. కానీ ప్రత్యర్థి పార్టీల్ని దూషించడానికి, ఆ పార్టీలో ఉన్నటువంటి నేతల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పోస్టింగులు పెట్టడానికి, బూతులు తిట్టడానికి, జుగుప్సాకరమైనటువంటి పోస్టులతోటి వాళ్ళని అవమానించడానికి ఇందుకు గాను వందల కోట్ల రూపాయలు దోచిపెట్టారు.
వేల కోట్లు, మూడు వేల కోట్ల బడ్జెట్.
దాంట్లోనూ ఇప్పుడు ఏదైతే గనక సజ్జల భార్గవరెడ్డి, అలాగే gurrampati devendra reddy, Ram Gopal Varma ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలకి, ఆ పార్టీ సానుభూతి పరులకి వీళ్ళకి కూడా దోచిపెట్టారు. ఇవి కాక ఎవరైతే ఇళ్లలో ట్యూషన్లు చెప్పేటువంటి వాళ్ళకి ఫీజులు కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచే ఇచ్చారు అనేటువంటిది ఒకటైతే ప్రస్తుతం ఒక పెద్ద ఎత్తున చర్చగా మారింది. అసలు ఈ దోపిడీని ఎలా చూడాలండి?
మీరు ఇళ్లలో ట్యూషన్ చెప్పిన వాళ్ళు అనేది కూడా కొత్తగా లేదు, ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది మ్యాటరు. వీళ్ళకి సంబంధించి ఇప్పుడు సపోజ్ భర్త పని చేస్తున్నాడు అనుకోండి, ఆ భార్య కూడా వాళ్ళ ఇంట్లో అంటు తిరగడానికి వచ్చే వాళ్ళు కూడా ఇచ్చేసారు, జీతాలు అవి ఇందులోంచి ఇచ్చారు, ఏదో ఒకటి పోస్ట్ రాసేసి. మీరు చెప్పినట్టుగా మీరు బడ్జెట్ కేటాయించారు దానికి. ఇప్పుడు మామూలుగా అయితే ఆ పార్టీకి సంబంధించి వాడు ఒక విభాగం, ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా విభాగం ఉంటుంది. ఆ సోషల్ మీడియా విభాగానికి ఆ పార్టీ కొంత బడ్జెట్ కేటాయించి ఆ పార్టీ తరపున పార్టీ నిధులు ఇచ్చి వాళ్ళ దగ్గర పని చేయించుకుంటారు. అది తప్పులేదు, అందరూ చాలా మంది చేయించుకుంటారు. స్ట్రాటజిస్టులు పెట్టుకుంటారు, వాళ్ళకి కావాల్సిన పేమెంట్ ఇస్తారు, వాళ్ళు చెప్పినట్టుగా రకరకాల ప్రచారాలు చేసుకుంటారు. ఎదుటి వాళ్ళు కూడా విమర్శిస్తారు. వీళ్ళు అలా కాదు, వీళ్ళ బతుకు ఆ నాన్న దగ్గర నుంచి కూడా ఊరు పసుపు ఊరు కుంకుమతో పేరెంట్ చేస్తారు వీళ్ళు. నేను అనేక సార్లు చెప్పాను ఇది. ఈసారి ఇది వరకు ఇంత బరితెగింపు లేదు. డబ్బులు ఖర్చు పెట్టి కూడా రాజశేఖర రెడ్డి కూడా ఏం చేసేవాడు అంటే తను భజన చేసి వాళ్ళు అందరికీ గట్టిగా పాడేసేవాడు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు కేకులు రొట్టు క్రీమ్ బండ్లు పంచిపెట్టినవాడు తింట కొరుక్కుని తింటా వస్తా, అదిగో నాకు ఆడ పెట్టి ఈ పెట్టాడు గొంతులేస్తారు, అలాగే వీళ్ళందరూ నాకు రాజశేఖర రెడ్డి భలే చేసాడు, నమ్ముకున్నవాడు బాగా చూసాడు అని చెప్పుకుంటారు. దానికి రివర్స్లో చంద్రబాబు గారు ఉంటారు, బాబాయ్ నిన్ను ఇలాగ అలరి చేస్తారేమో మనం ఏమైనా చేస్తానని చెప్పి చేయడం అనేది. ఒకవేళ చేసినా కానీ ఆయన చెప్పొద్దు అంటాడు, నువ్వు చేసేయని చెప్పొద్దు అంటాడు. వీళ్ళు కూడా ఆయన చేసాడని చెప్పుకోరు. డిఫరెన్స్ చూసారా?
ఇక్కడ వీళ్ళు బరితెగింపు జగన్మోహన్ రెడ్డి వచ్చిందంటే ఏంటంటే అన్ని వ్యవహారాల్లో బరితెగింపు వచ్చింది. అక్రమాలు చేయటంలోనూ, అరాచకం చేయటంలోనూ, అవినీతి చేయటంలోనూ, దోపిడీ చేయటంలోనూ ఇదివరకు ఎంతో కొంత చాటుమాటం చేసేవారు. రాజకీయాల్లో చేయకుండా లేరు, ప్రభుత్వాల్లో చాలా మైన్యూట్ అది. తెలుగుదేశం ప్రభుత్వాల్లో కూడా జరుగుండొచ్చు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాల్లో జరుగుండొచ్చు. రాజశేఖర రెడ్డి కొంచెం ఎక్కువ చేశాడు. అంతకు మించిన గరుడు ఆచంట మల్లన్నట్టు జగన్మోహన్ రెడ్డి నన్ను మించినోడు ఉండకూడదు, అక్రమాలు, అరాచకం, దోపిడీ, అవినీతి, అడ్డగోలు వ్యవహారాల్లో నన్ను మించినోడు ఉండకూడదని గిన్నీస్ బుక్ రికా అవార్డు కోసం ట్రై చేశాడు. లైఫ్ టైం అచీవ్మెంట్ సాధించాడు ఆ విషయంలో. ఎందుకంటే అతను మించి ఎవడు చేయలేడు. ఇప్పుడు డిజిటల్ కార్పొరేషన్ ఉందండి, అది చేయాల్సిన పనులు ఏంటి? అది ఒక బడ్జెట్ కేటాయించాడు ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పథకాలని వాటికి సంబంధించి ప్రచారము, వివరాలు ఇలాగే ఉంటుంది. దాన్ని మానేసి వాళ్ళ పార్టీ గురించి చేయించుకున్నాడు, తన గురించి చేయించుకున్నాడు, తన ప్రభుత్వంలో చేసిన వాటి గురించి చేయించుకోవడంతో పాటు తన పార్టీ ఎదుటి వాళ్ళ మీద దాడి. దానికి ఏం చేశాడు? రకరకాల అనలిస్టులు ఉంటారు. మేము ఉన్నవాడు కూడా మాకు మంచినీళ్ళు కూడా పోయడం ఉంది. వాళ్ళకేమో ఫుల్గా మేత, చెరుకు ముక్క, చెరుకు మిషన్లో చెరుకు అందించినట్టు గడ అయిపోయిన అన్నీ గడెట్టేస్తారు కదా, అలాగనమాట. రామ్ గోపాల్ లాంటి వాడికి వాళ్ళు డబ్బులకి పెంట తిని రకాలే, డబ్బులు ఇస్తేనే. అందుకని రామ్ గోపాల్ వారు వాల్యూ పోవడం కారణం అది. అందుకని ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కొమ్మేసారు తీసుకెళ్ళి. ఏంటండి ఇలాంటి వాళ్ళందరినీ పోగేసి డబ్బులు లేకుండా ఉత్తులు ఎందుకు తిడతాడు ఎవడన్నా? డబ్బులు తీసుకున్నట్టు కాబట్టి ప్రయోజనం, డబ్బులు తీసుకుని కూడా తిట్టకూడదు వాళ్ళు. కానీ వాళ్ళు ఇష్టం అనేది మాట్లాడారు. సజ్జల భార్గవ రెడ్డి ఆధ్వర్యంలో అంతకుముందు గుర్రంపాటి అతను రామరెడ్డి గారు, ఆ వెంకటరామరెడ్డి, అతని పేరు I dream ఎవరు, అతను వాసుదేవరెడ్డి. అసలు ఈ గ్యాంగ్ I డ్రీమ్లో ఒకడు ఉంటాడు, ఇంటర్వ్యూలో చేసేవాడు. వాడు వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు టార్గెట్ చేస్తాడు. వాళ్ళు ఏదో అపస్వరం అపశబ్దాలు పలికిదాకా వెయిట్ చేస్తాడు. నాలుగోడు తగలలేదు అతను, నాలుగోడు తగిలితే బాగుండేది. ఏంటండి నన్ను ఇంటర్వ్యూ చేసి ఉంటే బాగుండేది అనుకున్నాను నేను. ఎవడో దొరుకుతాడు అపస్వరాలు అపశబ్దాలు పలికితే అది పట్టుకుని పెద్ద ట్రోలింగ్, అదేదో వీడి గొప్పలాగా. అది ఆడ సన్నాసనం తప్ప వీడి గొప్పతనం కాదు. అలా బీకాంలో ఫిజిక్స్ అన్నాడు మాజీ స్పీకర్ గారు, అది అతని గొప్పతనం కాదు, ఆ సన్నాసనం. అది పెద్ద ట్రోలింగ్ అయిపోయి పెద్ద హీరో బిల్డప్. ఏంటండి ఇప్పుడు మళ్ళీ మా మాట మార్చేసాడు. ముందు వాళ్ళని తీసుకెళ్ళి బెల్ట్ అది ఇప్పేసి ఆ బెల్ట్ తోటి తోలు తీయాలి. అదే అది పెట్టుకున్న టచ్ చేసుకున్నప్పుడు పెట్టుకున్న బెల్ట్ ఉంటుంది కదా, అది ఇప్పి సాఫ్ చేసేస్తే దారిలోకి వస్తారు. ఇప్పుడు జర్నలిస్టులు, విలేకరులు అని కొంతమందిని ఉపేక్షించకూడదు. ఎందుకంటే వీళ్ళు పోసిన విషం, కక్కిన విషం తక్కువ కాదండి. నువ్వు నీ వృత్తి ధర్మాన్ని పర్ఫెక్ట్గా నువ్వు నన్ను కదిపి వదిలేయాలంతే, నేను మాట్లాడాలి, నువ్వే దాన్ని డ్రైవ్ చేయకూడదు. నువ్వు కూడా నువ్వు ఒకవేళ ఏ పార్టీ ఫేవర్ ఉన్నా సరే, లేదా పార్టీకి అనుబంధ సంస్థలో పనిచేసినా సరే, నీ అభిప్రాయాన్ని నా అభిప్రాయంగా చెప్పించడానికి ప్రయత్నం చేసుకో. నా అభిప్రాయం ప్రపంచానికి చెప్పాలా, లేదా నువ్వు నన్ను గుచ్చి గుచ్చి ప్రశ్నించవచ్చు, నీకు నీ ఇష్టమైనట్టు నన్ను శస్త్రచికిత్స చేయొచ్చు, అంతేగాని విష ప్రచారం చేయడానికి నువ్వు తోడ్పడతావా? ఆ రెండు ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు వాళ్ళు ఈ ప్రభుత్వం. ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నట్టు కనపడతలేదు, అది వాళ్ళ ధైర్యం. ఇప్పుడు డిజిటల్ కార్పొరేషన్ ఉంది, ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిపోయింది. ఆ డిజిటల్ కార్పొరేషన్కి పాలక వర్గాన్ని వేసారా? అది ఎవరికి నష్టం? ఈ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి నష్టం కదా. అంటే వాళ్ళు అవకతవకలు చేశారని చెప్పేసి ఇప్పుడు మీరు దాన్ని వెలికి తీయడం చేస్తున్నారు. దీనికి పాలక వర్గాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి అప్పచెప్పాలా, దీంట్లో అవకతవకలు ఎక్కడ జరిగినా తీయండి బాబులు, అంతేగాని వాళ్ళకే ఖాళీ లేకుండా ఉండి ఇవన్నీ ఎప్పుడు వెలికి తీస్తారు? ఇదంతా ఈ ప్రభుత్వంలో కూడా తప్పులు ఉన్నాయండి. వీళ్ళు అంత లేజీ, చాలా డిలే, ఇది కరెక్ట్ కాదు కదా. మిమ్మల్ని నమ్ముకుని ఎంతమంది ఉంటారు? నీకు మిఠాయి పొట్టం దొరికేసింది, మన మిగతా వాడికి వద్దా? ఇప్పుడు జీళ్ళు కొంచెం అమ్ముతారండి, నీకు పొట్టం అమ్మేసింది, మరి మిగతా వాళ్ళకి ఇది కూడా ఇప్పుడు తీర్థాలు. మీరు తిరునాళ్ళకి వెళ్తారు, నేను తిరునాళ్ళకి వెళ్ళాను అనుకో, మీరు ఏం చేసిపోండి, నా సపోర్ట్ అందరికీ జీళ్ళు కొని పెట్టుకోండి, నా దగ్గర డబ్బులు ఉంటే, లేదా ఇంకోటి దగ్గర డబ్బులు ఉంటే నువ్వు ఆడిని కూడా అందరికీ కొనిపెట్టమని, అంతే కదా. నేను ఒకటే నా దగ్గర డబ్బులు ఉంటే నేను కొనుక్కు తినేసి మిగతా వాళ్ళందరినీ వాళ్ళని ఊరించి తినకూడదు కదా. ఇదే అంతే, మన పదవి దక్కేసిన తర్వాత మిగతా వాళ్ళకి అక్కలేదు అనుకోకూడదు, నేను నిదానంగా చూద్దాం అనుకోకూడదు. శుభ్రంగా వండిన పాయసం వండినట్టు వేడి వేడిగా వడ్డించాలి అందరికీ, అప్పుడే కమ్మగా తింటారు అందరూ. మీరు మంచివాళ్ళు, గ్యారంటీగా మీ టీం అంతా మా పద్ధతిగానే ఉంటారు, ఎవడో దారి తప్పి వెళ్ళరు, మీరు అంత అడ్డగోలుగా తినరు. ఏంటండి ఇవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగానే. ఇవన్నీ బయటికి తీయాలంటే దాని బాధ్యతలు ఎవరో ఒకరు పెడితేనే తీయగలుగుతాడు ఎవడన్నా. ఇది గమనించుకోవాలి. వీళ్ళ దోపిడీ ఇప్పుడు వాళ్ళ టీచర్లు ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో పని మనుషులకి, వాళ్ళ బాత్రూమ్ క్లీన్ చేసిన వాళ్ళు కూడా ఇచ్చి ఉంటారు. సరిగ్గా చూడండి మీరు, వాళ్ళ డ్రైవర్లకి అందరికీ జీతాలు ఇచ్చి ఉంటారు, అందులో ఏ అనుమానం లేదు. వాళ్ళు ఈ రాష్ట్రం ఏ జన్మలోనూ ఆ కొంపకు రుణపడి ఉన్నారండి. శుభ్రంగా మనం మన యథాన్ని మన సొమ్ము తినేళ్ళు ఆ సొమ్ముమే బతుకుతున్నారు. ఏంటండి, ఏదో రోజు సరైన వాడు తగులుతాడు. ఈ ప్రభుత్వం కూడా నమ్మకం లేదు నాకు, వీళ్ళ దగ్గర మొత్తం లాగుద్దని. అసలు ఈ పాటికే మొత్తం కట్టేసుకుంటారు, ఇక్కడ పెట్టేసుకోండి అని చెప్పాలి.
అంటే ఇప్పుడు ఎవరైతే ఈ సోషల్ మీడియా ముసుగులో ఈ తిట్టినటువంటి వాళ్ళు, పోస్టింగులు జుగుప్సాకరమైనటువంటి పోస్టింగులు పెట్టినటువంటి వాళ్ళు, ఇది కేవలం ప్రత్యర్థి పార్టీలకే కాదు, జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ అమ్మగారిని వాళ్ళ చెల్లెల్ని కూడా కలిపి తిట్టిన వాళ్ళే ఉన్నారు కదా సార్.
చూడండి, తల్లి పిల్లలు ఏది ఎదవకంటారు ఒకళ్ళని చూసి అది ఎదవరా సన్నాసాడు వాళ్ళలో ఏమంటారంటే పోరంబోకు ఎవరాడికి, అది తల్లి పిల్లలు ఎదురా బాబు, అందరితో ఒకలా పెడుతాడు. తల్లి పిల్లలు ఏదంటే ఏంటి, తల్లి దగ్గర పడుకుంటాడు, పిల్లల దగ్గర పడుకుంటాడు అర్థం. దాని అర్థం తెలుసా మీకు? అంత హీనంగా చూస్తారు మనం ఈ విషయంలో. ఇది మంచి మిత్రులు కాదండి వీళ్ళు. ప్రజల సొమ్ము నువ్వు అలా తీసి సిగ్గుండాలి నీకు. నాలుగేళ్ళు నోట్లకి ఎలాగెళ్ళి తినటానికి పెద్ద మరి ఒక్కొక్కడు పెద్ద బిల్డప్ ఒక్కొక్కడు ఉంది. ఈ ప్రభుత్వం కూడా మెడలు తిప్పి గోడలేసి కొట్టేసి రాకుండా వీళ్ళు ఇలాగ నేరమేషాలు లెక్క పెడతాం వల్ల వాళ్ళు ఇంకా మాట్లాడతారండి. తీసుకెళ్ళి ఒక గదిలో శుభ్రంగా కుమ్మేయద్దు. Ram Gopal Varma కుమ్మారు ఒక చోట ఫామ్ హౌస్ లో పెట్టి, అలా కుమ్మొద్దు, ఇదే చేయాలి వాళ్ళు అర్జెంటుగా.
అంటే ఇక్కడ ఒకటే ఒకటే సార్, అంటే అమ్మని తిట్టిన వాళ్ళకి అమ్మ ఒడి, చెల్లిని తిట్టిన వాళ్ళకి చేయూత, ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోపిడీ జరిగిందంటారు.
బాబు తిట్టిన వాళ్ళకి బంగారం, బాబు గారిని తిట్టిన వాళ్ళకి బంగారం, జైలు.
జగన్ని తిట్టిన వాళ్ళకి జైలు.
ఇలాగా ఇంత బాగా చేసారు వాళ్ళు. అందులో వన్ పర్సెంట్ అన్నా చేయాలి ఈ ప్రభుత్వం. ఎవరిని దుర్మార్గుల్ని దుష్టుల్ని శిక్షించడంలో ఎక్కడా వెనకడకూడదు. ఈ విషయంలో వాళ్ళ దగ్గర నుంచి ప్రతి రూపాయి వెనక్కి లాగాల. వాళ్ళు పట్టుకుని జైల్లో పెడతాం కాదండి, వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలి. అది చేయాలంటే ఏం చేయాలి? వీళ్ళు ఖాళీ ఉండదు. లోకేష్ గారు ఖాళీ ఉంటాడా? బాబు గారు ఖాళీ ఉంటుందా? ఈ అధికారులు అసలు పనిచేయరు. జగన్ జగన్ రెడ్డి గ్యాంగ్లో చేసిన పనులు చేయమంటే చూడమంటే వాళ్ళు యాభై పది రోజులు చేసేదాన్ని రెండు వందల రోజులు చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తినేసిన బ్యాచే కదా. అప్పుడు ఏం చేయాలి? ఒక కార్పొరేషన్ ఉంది, దానికి పదవులు ఉంటాయి, దాని బాధ్యులు అప్పచెప్పి ఓ బాబు దీని ముందు ఇదంతా చూడండి అని చెప్పాలి కదా. ఆ పని చేయట్లేదు వీళ్ళు. ఇదే వాళ్ళకి అడ్వాంటేజ్.